Hi friends, Indo Saudi cultures YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో bore drilling వీడియోని అయితే చూడబోతున్నాము. bore drilling అంటే జనరల్గా ఇప్పుడు సమ్మర్ సీజన్ వచ్చేసింది కదా ఇండియాలో. ఈ సమ్మర్ సీజన్ వల్ల మనకు రైతులకు పంటలు ఎండిపోతూ ఉన్నాయి. పంటలు ఎండిపోవడం వల్ల బోరు బోరు లారీలతో బోర్స్ వేయడము, అలాగే బావులు ఇంకా ఎక్కువ లోతు వేయడం, సైడ్ బోర్స్ వేయడం ఇలాంటివి అయితే చేస్తూ ఉన్నారు పంటలను కాపాడడానికి చివరి ఆప్షన్గా. ఎందుకంటే పంటలు వచ్చి ఇప్పుడు దాదాపు కోత దశలో ఉన్నాయి. వరి కానీ, మొక్కజొన్న కానీ, ఇతరత్ర పంటలు కానీ కోత దశలో ఉన్నాయి. ఈ చివరిగా వచ్చిన పంటను ఎందుకు, నోటి దాకా వచ్చిన పంటను ఎందుకు ఎండబెట్టుకోవడం అన్నట్టు రైతులైతే బోర్స్ వేయడం, బావులు తవ్వడం ఇలా తెగ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు లక్షలు లక్షలతో ఖర్చులు పెట్టేసి. ముందు ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటే పంటలు ఎండిపోకుండా ఉండేవి. జనరల్గా సమ్మర్ సీజన్లో వాటర్ స్టోరేజ్ తగ్గుతాయి కాబట్టి సమ్మర్ సీజన్లో పంటలు తక్కువగా వేసుకోవాలి. కానీ రైతులు ఏంటంటే ఎంతో కొంత ఆశ, వర్షాలు పడతాయి, పంటలు ఏం ఏం కాదులే, వాటర్ వస్తాయి, సమ్మర్ వరకు ఉంటాయి, ఏమి అయిపోవు, బావుల్లో నీళ్ళు ఉంటాయి అని ఒక ఆశతో అయితే రైతులు వేస్తూ ఉంటారు. కాబట్టి పంటలు ఎక్కువ మొత్తంలో వేసేసి వాళ్ళు చివరికి అప్పుల పాలై ఏడుస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు బోర్స్ అయితే వేస్తూ ఉన్నారు చివరి ప్రయత్నంగా పంటలను కాపాడుకోవడానికి. కొందరు వాటర్ ట్యాంకర్, చెరువు దగ్గరగా ఉన్న వాళ్ళు చెరువులో మోటార్స్ వేయడం, వాటర్ ట్యాంకర్స్ తెచ్చుకోవడం వాళ్ళు అయితే చేస్తూ ఉన్నారు. కానీ ప్రస్తుతం చెరువు దూరంగా ఉన్న వాళ్ళు అయితే ఇలా బోర్స్ వేస్తూ ఉన్నారు. చూస్తున్నారు, బోర్స్ అయితే వేసారు. ఒక పైప్ అనేది ఫిఫ్టీన్ ఫీట్స్ ఉంటాయి. ఇలా ఎన్ని పైపులు అయితే అన్ని ఫిఫ్టీన్ ఫీట్స్. దాదాపుగా వెయ్యి ఫీట్ల వరకు వేస్తారు. లక్ష లక్షకు మించి ఖర్చు అవుతాయి వెయ్యి ఫీట్లు ఆ లోతు బోర్స్ వేసిన వాళ్ళకి. ఫైవ్ హండ్రెడ్ బిలో వేసిన వాళ్ళకైతే జనరల్గా లక్ష రూపాయల లోపే వస్తుంది ఖర్చు. ఇక ఫైవ్ హండ్రెడ్ దాటిది, ఇక వెయ్యి థౌజండ్ ఫీట్స్ అలా దాటిందంటే లక్ష లక్ష యాభై వేలు అలా ఖర్చు అయితే వస్తుంది. చూస్తున్నారు, పైప్స్ అయితే ఇది వేస్తూ ఉన్నారు అక్కడ. ఇది సెమీ ఆటోమేటిక్ లారీ అండి. దీనికి రెండు లారీలు ఉంటాయి. ఒకటి ఒక లారీలో మొత్తం కలిసి ఎయిర్ ప్రెషర్, దానికి జనరేటర్ ఉంటుంది. ఇంకో లారీలో మొత్తం వచ్చేసి దానికి క్రేను, ల్యాడరు, అలాగే పైప్స్, ఇతరత్ర సామాగ్రి అయితే ఇంకో లారీలో ఉంటుంది. చూస్తున్నారు కదా, ఆ క్రేన్ సహాయంతో అయితే పైప్స్ ఒక్కో పైప్ అయితే దించుతూ ఉన్నారు. ఇది వచ్చేసి డ్రిల్ బిట్ అండి. ఇది ఉక్కు డ్రిల్ బిట్టు. ఎందుకంటే లోపలికి వెళ్ళే కొద్దీ హీట్ పెరుగుతుంది. హీట్ పెరిగే కొద్దీ ఆ పైప్స్ అనేవి అరిగిపోతాయి, లేదంటే హీట్కు అరిగిపోతాయి, లేదంటే విరిగిపోతాయి. అందువల్ల ఇలాంటి అడుగు భాగంలో అయితే ఈ డ్రిల్ బిట్ వేస్తారు. ఇందులోంచి ఎయిర్ ప్రెషర్తోని ఫోర్స్గా అయితే ఆ బండ వచ్చినా ఎలాంటిది వచ్చినా కూడా తొలుచుకొని పోతుంది. వేరే ఇలాంటి పైప్స్ అయితే ఇరిగిపోతాయి అడుగు భాగంలో వేస్తే. అందువల్ల ఆ పైప్స్ వేస్తూ ఉన్నారు. చూస్తున్నారు కదా, సెమీ ఆటోమేటిక్ అని చెప్పాను కదా. కొంత మాన్యువల్గా, కొంత మిషనరీగా ఉంటుంది, ఆటోమేటిక్గా ఉంటుంది. ఈ పైప్స్ అనేవి మాన్యువల్గా మనం తీస్తూ ఉన్నాడు వ్యక్తి. ఇక ఆటోమేటిక్ లారీ అంటే దాన్ని ముట్టుకోవాల్సిన అవసరం లేదు, ఓన్లీ మనం ఆపరేటింగ్లో చేస్తే అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇంకొక లారీ అయితే మనకు వచ్చేసి ఆ లారీ చివరిలో ఉంది చూడు, ఆ లారీలో మొత్తం జనరేటర్ పార్ట్స్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, అవతల ఉంది లారీ.
ఇలా అయితే బోర్ అయితే వేస్తూ ఉన్నారు. చాలా లోతుగా అయితే వేశారు. ఇంచుమించుగా ఫైవ్ హండ్రెడ్ ఫీట్స్ అబోవ్నే వేశారు బోరు. అయినా కూడా వాటర్ అయితే రాలేదు. చూస్తున్నారు కదా, ఇంకా ఎంత లోతు వేస్తారో చూద్దాం రైతులు. ఇంకా రైతు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఫీట్స్ క్రాస్ వరకు చూస్తా అని చెప్పాడు. ఫైవ్ హండ్రెడ్ ఫీట్ దాటాక ఇక ఆశ వదులుకున్నట్టే. చూస్తున్నారు, ఫైవ్ హండ్రెడ్ ఫీట్ వరకు కూడా వాటర్ అయితే రాలేదు. కొంచెం తడిదనం అయితే వచ్చినది, కానీ ఆ వాటర్ అయితే దేనికి యూజ్ కాదు. మోటార్ వేసినా కూడా వేస్టే. మో ఇది కానీ సక్సెస్ అయి ఉంటే మోటార్కి ఇంకొక రెండు లక్షలు ఖర్చు అవుతుంది. Pipe, motor, wire, starter, meter ఇవన్నీ కూడా, కరెంటు పర్మిషన్ ఇవన్నీ కూడా రెండు లక్షలు అయ్యేవి. కానీ దురదృష్టం, ఇక పంటలు ఎండిపోతూ ఉన్నాయని రైతులు వేస్తే ఇంకా బ్యాడ్ లక్ కొద్దీ ఈ బోర్ కూడా ఇంకా నష్టాన్ని అయితే మిగిల్చినది. లక్ష రూపాయల నష్టం అయితే మిగిల్చినది. చూస్తున్నారు కదా, ఇలా పైప్స్ అయితే వేసారు చూడండి. ఈ పైప్స్ ఎన్ని పైప్స్ వేసినా కూడా యూజ్ యూజ్ అయితే లేదు. ఆల్మోస్ట్ పైప్స్ అన్నీ కూడా అయిపోయాయి, అయినా కూడా వాటర్ అయితే రాలేదు. ఇక బోర్ వాళ్ళు కూడా వద్దని చెప్పేశారు. ఇక రైతు అయితే ఇక ఆశలు వదులుకున్నాడు. ఈ బోర్ను అయితే కొబ్బరికాయతో అయితే చూశారు. కొబ్బరికాయతో చూసిన బోర్స్ అయితే కొన్ని సక్సెస్ అయ్యాయి. ఆ ఆశ కొద్దీ ఈ బోర్ వేస్తే మొత్తం ఫెయిల్ అయిపోయినది. ఇక ఫెయిల్ అయిపోయాక ఏం చేద్దామంటే ఇక ఈ చిన్నపిల్లలకు కానీ వన్యప్రాణులకు కానీ ప్రమాదం కదా, ఇది నచ్చేసి కూడిపేస్తున్నారు. బోర్ హోల్ అయితే అలా ఉంది. ఇందులో పిల్లలు పడ్డా కూడా కోతులు లేదంటే ఇతర పాములు, తేళ్ళు, ఇతర జీవరాశులు అడవిలో ఉండేవి తిరిగి ఉంటాయి కదా, అందులో పడకుండా అయితే బోర్ని అయితే కూడిపేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఫెయిల్ అయిన బోర్స్ని అయితే అలాగే వదిలేయకండి, దాన్ని అయితే పూడ్చివేయండి. పూడ్చివేయడం ద్వారానే మనకు ఇంకా మేలు ఉంటుంది. లేదంటే కేసు కూడా అయ్యే అవకాశం ఉంటుంది. అలా వదిలేస్తే అందులో ఏదైనా పడ్డాదంటే మనకే రిటర్న్ కేసు అయ్యే అవకాశం ఉంటుంది. ఆ విధంగా కూడా నష్టం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి బోర్స్ ఫెయిల్ అయిన వాళ్ళైతే ముందు జాగ్రత్త చర్యల కొద్దీ పూర్తి చేసేయండి. Indo Saudi cultures YouTube ఛానల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. మా ఛానల్ని ఇలాగే ఆదరిస్తారని కోరుకుంటున్నాను. చూస్తున్నారు కదా, బోర్ అయితే మొత్తానికైతే పూర్తి చేశారు. అలా పూర్తి చేసి అందులో అయితే చిన్న కర్ర అయితే పెట్టేశారు. ఇలాగే మా ఛానల్ అయితే ఆదరించండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.